హలో అండి, అందరికీ నమస్కారం. భాషలు భిన్నమైన భావాల అర్థం ఒక్కటే. అవునండి, ప్రకృతిలో భాషలు భిన్నంగా ఉన్న, మనుషుల భాషలు కూడా ఉన్నా కానీ భావం మాత్రం ఒక్కటే. మరి ఈ విశేషాలు ఏమనేది ఈ వీడియోలో చూసేస్తాం, పదండి. భాషలు భిన్నమైన భావం ఒక్కటే. ప్రపంచంలో వేలాది భాషలు ఉన్న ప్రేమ, బాధ, ఆనందం, భయం లాంటి భావోద్వేగాలు అందరికీ ఒకేలా ఉంటాయి. ఉదాహరణకు, ఒక తల్లి తన బిడ్డను దీవించేది ఏ భాషలోనైనా ప్రేమే వ్యక్తమవుతుంది. ప్రకృతి భాష కన్నా పెద్ద ఉపాధ్యాయుడు. ప్రకృతి మాట్లాడదు, కానీ చెట్లు వేర్లు నీటిని ఎక్కడుందో చెప్తాయి. పక్షులు శబ్దాల ద్వారా సంభాషించుకుంటాయి. మనుషుల మధ్యను కూడా భావాలను వ్యక్తపరిచే అవసరం ఉన్నప్పటికీ ప్రకృతి మౌనం ద్వారా విషయాన్ని పంచిస్తుంది. అంతేకాకుండా భావనలకి భాష అవసరం లేదు. ఒక పూల సువాసన, వర్షపు చినుకులలో ఆనందం, చల్లని గాలి తాకుడులలో సాంత్వన, ఇవన్నీ భాషలకతీతమైన అనుభూతులు. మనుషులు కూడా వీటిని అనుభవించగలరు. తమ మాటల కంటే మనసు భావనలే ముఖ్యమైనవి అవుతాయి. మనిషి ప్రకృతి మధ్యలో భావాల భాష. పర్యావరణాన్ని కాపాడాలన్న సందేశం ప్రపంచవ్యాప్తంగా ఏ భాషలో చెప్పినా అది ఒక్కటే. నదిని రక్షించు, వృక్షం నాటు, పక్షులను కాపాడు అనే సందేశాల భిన్న భాషల్లో ఉన్న సందేశం ప్రకృతికి మన ప్రేమను తెలిపేలా ఉంటుంది. భాషలు వేరైనా బంధం ఒక్కటే. భారతదేశంలో తెలుగు, తమిళం, హిందీ, మరాఠీ, ఉర్దూ వంటి భిన్న భాషలు ఉన్న పండుగల సంబరాలు, సహజ సంఘటనలపై స్పందన ఒకేలా ఉంటుంది. ఇది మనుషులు మరియు ప్రకృతి మధ్య ఉన్న వైద్యుత సంబంధాన్ని సూచిస్తుంది. మరి చివరిగా చూస్తే భాషలు భిన్నమైన భావాల అర్థం ఒక్కటే. ఇది మనుషులు, ప్రకృతి, సమాజం మధ్య ఉన్న సహజమైన అనుబంధాన్ని తెలిపే సంకేతం అవుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.